గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతిని కక్కిస్తామని కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు స్పష్టం చేశారు. కాకినాడ సిటీలో పేదల బియ్యాన్ని గద్దల్లా కొందరు పెద్దలు తన్నుకుపోయారని ఆరోపించిన కొండబాబు ఇందుకు బాధ్యులైన ఎవరినీ వదిలేది లేదని తేల్చి చెప్పారు. మంత్రి నాదెండ్ల మనోహర్ తనిఖీలో బియ్యం అక్రమాలు వెలుగులోకి వచ్చాయన్నారు. తమ పాలనలో కక్ష సాధింపు చర్యలేవీ ఉండబోవని, కానీ తప్పులు చేసిన వారిపై చర్యలు తప్పవన్నారు కొండబాబు.
ఈరోజు మనం కాకినాడ యాంకరేజ్ పోర్టు ఏరియాలో ఉన్నాం. మనం ఈరోజు ఈ మధ్యకాలంలో చూస్తున్నారు మీరు, ఈనాడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు వచ్చారు. మనోహర్ గారు వచ్చి ఈ పోర్ట్ ఏరియాలో అక్రమ రవాణా జరుగుతుంది, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వల్ల జరుగుతుంది, అక్రమ బియ్యం ఎగుమతులు జరుగుతున్నాయి, పీడిఎస్ బియ్యం అంతా కూడా ఇక్కడి నుంచే జరుగుతున్నాయని చెప్పి ఆయన ఆరోపణ చేశారు. ఆయనే మొన్నొచ్చి మొన్న చేశారు, మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం, గతంలో కూడా చెప్పాం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అదేవిధంగా ఆయన మంత్రివర్యులుగా ఈ ప్రాంతానికి వచ్చి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వల్లే ఈరోజు ఈ అక్రమ రవాణా జరుగుతుంది, పీడిఎస్ బియ్యం అంతా కూడా ఇక్కడి నుంచి ఎగుమతి అవుతుందని చెప్పారు ఆయన. వాళ్ళు సొంత పేపర్లు ఏం రాసుకున్నారో చూడండి ఒకసారి. కూటమి కక్ష ఎగుమతిదారులకి శిక్ష అని చెప్పి ఆయన హెడ్డింగ్ పెట్టుకుని కూటమి వల్ల ఈరోజు అన్యాయం జరుగుతుందని చెప్తున్నాడు ఎగుమతిదారులకి. ఎగుమతిదారులకి ఎవరి వల్ల జరుగుతుందండి ఒకసారి చూడండి. ఆయన రాసుకున్న రాత ఆయన సొంత పేపర్లో వాళ్ళ కోసం రాసుకుంటారు. ఇప్పుడు కూడా ప్రజల కోసం రాయరాళ్ళు, వాళ్ళ కోసం వాళ్ళు చెప్పుకోవడానికి కోసం, వాళ్ళు ప్రచారం కోసం ఈ పత్రిక తప్ప ప్రజా సమస్యల మీద రాయరు. ప్రజా సమస్యల మీద రాయరు అని చెప్పడానికి కూడా ఉదాహరణ చాలా ఉన్నాయి చూడండి. నాదెండ్ల మనోహర్ గారు చెప్పింది 100% నిజం. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళు పీడిఎస్ బియ్యం పోర్టు ద్వారా ఎగుమతి చేస్తున్నారు, నిజం అది. తద్వారా పోర్ట్ ఏరియా అంతా తిరిగారు, అన్ని గొడవల దగ్గరికి వెళ్ళారు, మీరు కూడా వెళ్ళారు. చాలా ప్రాంతాల్లో బియ్యం ఎగుమతుల్లో అవకతవకలు జరుగుతున్నాయని నిర్ధారణ చేయడం కోసం ఆయన ఇన్స్ట్రక్షన్ చేశారు. ఏమండి, మీరు 5 సంవత్సరాల్లో పరిపాలన చేశారు ఈ రాష్ట్రంలో. ఆ రోజు అనేక ఆరోపణలు వచ్చినాయి. మేము ప్రతిపక్షంగా ఆరోపణ చేస్తే ఎప్పుడైనా సివిల్ సప్లై చైర్మన్ కాకినాడ వచ్చాడండి? ఆరోపణల మీద ఎప్పుడైనా వచ్చి రివ్యూ చేశారండి? కాకినాడ ఒకటి కదా, రాష్ట్రం అంతా తిరిగారండి ఎవరైనా సివిల్ సప్లై చైర్మన్? ఒక్కరు వచ్చి తిరగలేదు. ఆ శాఖే కదండి, ఏ శాఖ తిరగలేదండి. ఎక్కడ అన్యాయం జరిగినా, ఆర్ఎండ్బి శాఖలో అన్యాయం జరిగినా, ఆరోగ్య శాఖలో అన్యాయం జరిగినా, ఏ శాఖలో అన్యాయం జరిగినప్పుడు కూడా కంప్లైంట్ చేసినప్పుడు కూడా ఏ మంత్రి కూడా వచ్చి రివ్యూ చేయలేదు, దాని మీద మాట్లాడలేదు కూడా. ఎస్, మా టైంలో మేము ఆరోపణలు ఉన్నాయని చెప్పి ఆయన వచ్చారు, రివ్యూ చేశారు.
ఏంటండి మళ్ళీ మా మీద రాతలు రాస్తున్నారు, మా వల్ల అన్యాయం జరిగిందని. ఈరోజు ఈ కాకినాడ పోర్టుకి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వల్లే యాంకరేజ్ పోర్టు కానీ డీపోర్ట్ పోర్టు నష్టపోతుంది ఈ రోజున. ఆయన అవినీతి వల్ల, ఆయన స్వార్థం కోసం, ఆయన సంపాదన కోసం ఈరోజు కాకినాడ పోర్టుని కిల్ చేస్తున్నాడండి, అన్యాయం చేస్తున్నాడు. ఈరోజు కూటమి ప్రభుత్వమే కాపాడుతుంది. నువ్వు కూటమి ప్రభుత్వం గురించి రాసావు నువ్వు ఈ రోజున. దీని మీద పెద్ద ఆలోచన ఉంది చంద్రబాబు నాయుడు గారికి. పోర్టుల మీద పెద్ద ఆలోచనతో పనిచేశాడు ఆయన. ఈరోజు ఈ రాష్ట్రంలో పోర్టులు డెవలప్ అవ్వాలి, యాంకరేజ్ పోర్ట్ డెవలప్ అవ్వాలి అని చెప్పి ఎన్నో కలలు కన్నారు ఆయన. ఆ కలలను నిజం చేసాం మేము మా టైంలో. అడగండి, రోడ్లు లేవంటే 1 టన్ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడ దాకా రోడ్లు వేయించామండి.
వేయించారు.
చెప్పండి బాబు గారు.
వేయించారండి.
గత ప్రభుత్వంలో నువ్వు ఎమ్మెల్యేగా పనిచేసావు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు. కాకినాడ పోర్టులో దొంగ బియ్యం వెళ్తుందని ఏనాడో చెప్పావు నువ్వు? నీ ముఖ్యమంత్రి కానీ నువ్వు కానీ కాకినాడ పోర్ట్ నుంచి దొంగ బియ్యం వెళ్తున్నాయి, పీడిఎస్ బియ్యం వెళ్తున్నాయని ఏనాడు ఆరోపణ చేసావు నువ్వు? మీ ప్రభుత్వం వచ్చినట్టు మేము ఆరోపణ చేసాం. ఆరోపణ చేశారు కాబట్టి మంత్రివర్యులు ఇక్కడికి వచ్చారు, చెక్ చేశారు. ఆయన వచ్చింది చేసిందంత నిజమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అది ఈవేళ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వల్ల ఈ రైస్ మిల్లర్స్ కానీ ఎక్స్పోర్టర్ కానీ ఈరోజు దెబ్బ తినేస్తున్నారు నీ వల్ల అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. యాంకరేజ్ పోర్ట్ని, డీపోర్ట్ పోర్ట్ని ఒక మంచి మార్గంలో పెట్టింది. దొంగల్ని ఏదైతే దొంగ మార్గంలో వెళ్తున్నారో అందరిని అరికట్టాలని నేను ఇంకా పోర్టు అధికారులతోని అదేవిధంగా కలెక్టర్ గారు నేను కూడా మళ్ళీ దీని మీద మీటింగ్ ఏర్పాటు చేస్తాం. అధికారులందరితో కలిసి బాధ్యవాన అభిప్రాయాలు తీసుకోవడం, చాంబర్ ఆఫ్ ఆఫీస్ వాళ్ళ అభిప్రాయాలు తీసుకుని ఈ పోర్ట్ని సక్రమైన మార్గంలో నడిపించి అందరికీ ఉపాధి ఉండేలా చేస్తామని కొండబాబు తెలియజేస్తున్నా.